నాలుగు ఏప్రిల్లో జరగనున్న రాష్ట్ర శాసనసభ ఎన్నికలలో పోటీ చేయనున్న రాజకీయ పార్టీలు తమ యొక్క ఎన్నికల ప్రణాళికలలో రాష్ట్రంలో కౌలు రైతులకు సంబంధించిన సమస్యలను చేర్చాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం మరియు రైతు సంఘం నాయకులు విజ్ఞప్తి చేశారు గురువారం నాడు స్థానిక సిపిఐ జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవనంలో కౌలు రైతుల సమస్యలతో కూడిన పన్నెండు పేజీల బుక్లెట్ను రైతు మరియు కౌలు రైతు సంఘాల నాయకులు ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి డేగా ప్రభాకర్ ఏలూరు జిల్లా కార్యదర్శి రాయింకుల లక్ష్మణరావు ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి దొంత కృష్ణ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణచైతన్య మాట్లాడుతూ రాష్ట్రంలో సాగు భూమిలో డెబ్బై శాతం సాగుదారులలో ఎనభై శాతం వరకు కౌలు రైతులే పంటలు పండిస్తున్నారని వారు తెలిపారు ఆహార ధాన్యాలతో పాటు వాణిజ్య పంటలను కూడా కౌలు రైతులే పండిస్తున్నారని అటువంటి కౌలు రైతులను గుర్తించడంలో గాని వారిని ఆదుకోవడంలో కానీ అధికారంలో ఉన్న ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నాయని వారు ఆరోపించారు కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని పంట రుణాలు ఇవ్వాలని ఇటీవల అనావృష్టి అతివృష్టి వల్ల పంటలు కోల్పోయినా నష్టపోయిన కౌలు రైతులు మరియు రైతులకు సంబంధించి రెండు లక్షల రూపాయల వరకు ఏ రూపంలో ఉన్న రుణమైనా రద్దు చేయాలని అలాగే రానున్న ఐదు సంవత్సరాల కాలంలో కౌలు రైతులకు సంబంధించి సమస్యలు పరిష్కరిస్తామని ఎన్నికలలో పోటీ చేస్తున్న రాజకీయ పార్టీలు తమ తమ ఎన్నికల ప్రణాళికలలో చేర్చాలని నాయకులు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో కౌల్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు గన్ను వెంకట్రావు జిల్లా సహాయ కార్యదర్శి తక్కెళ్లపాటి ప్రసాద్ బీకేఎంయు జిల్లా అధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే జిల్లా నాయకులు బచంద్రి శ్రీనివాసరావు పాల్గొన్నారు

రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను నుంచి అరవై లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు ఈ జిల్లాలో దాదాపు నాలుగు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారనేది కౌలు రైతాంగ అంచనా గవర్నమెంట్ లెక్కల ప్రకారం యాభై వేల మందికి కౌలు ఇచ్చారు మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే రాజకీయ పక్షాలు ముఖ్యంగా రాజకీయ పక్షాలు ఇప్పుడు కౌలు రైతులు కావాల్సిన డిమాండ్స్ ఏమై ఉన్నాయో ఒక పన్నెండు పేజీలు ప్లేట్ తీసాము ఈ ని రాజకీయ పత్రంలో అధ్యయనం చేసి ఇది వారి వారి మేనిఫెస్టోలో పెట్టి కౌలు రైతులు ఆదుకోవాలని ప్రత్యేకమైన డిమాండ్ దీనికి సంబంధించి రైతు సంఘం స్టేట్ నాయకులు ప్రభాకర్గా మాట్లాడుతున్నారు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి రాయికల్ లక్ష్మం రావు రైతులకు సంక్షోభం ఉన్నటువంటి గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఉన్నటువంటి ఖరీఫ్ పంట కానీ వర్షాభావం చేత ఇరవై ఏడు వేల ఎకరాలు పంటలు వేయకుండా అన్యాయంగా పోయింది వర్షాభావం చేస్త అదే పంట ఉన్న శాతాన్ని మళ్ళీ నవంబర్ డిసెంబర్ ఐదవ తారీఖు వచ్చినటువంటి మిచింగ్ తుఫాను వల్ల తీవ్రంగా రబీ పంట అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించినటువంటి రబీ పంటతో సహా ఖరీఫ్ పడ్డా ఖరీఫ్ పంట ఇటు రబీ పంట కూడా ఏకంగా దెబ్బతిన్న కారణంగా రైతులు కుంగిపోయి గిట్టుబాటు ధర లేక మద్దతు ధర కోసం ఢిల్లీలో రైతాంగం అంతా కూడా దేశం మొత్తం మీద కూడా విపరీతమైనటువంటి ఒత్తిడితోటి అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నటువంటి చేసుకునేటువంటి తరుణంలో ఇవాళ ప్రభుత్వాలు కళ్ళు తెరిచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వచ్చే ఎలక్షన్ తర్వాత అయినా సరే ఈ వచ్చే కొత్త ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా రైతాంగాన్ని ఈ భారతదేశంలో ఆ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది దానిలో భాగంగానే రైతులు కౌలు రైతులు ఇద్దరు కూడా సంక్షోభంలోనే ఉన్నారు రైతులు సామాన్యంగా కొంతమంది అయితే మానేశారు ఆ క్రాప్ హాల్ కూడా ఇచ్చేశారు ఏది నీళ్లు సరఫరా సరిగ్గా లేక మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు పోలవరం పూర్తి చేయాలి తక్షణమే పోలవరం పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ము నలభై లక్షల ఎకరాలకు కూడా ఖచ్చితంగా గ్రావిటీ ద్వారా నీరు ఇప్పించాలి దానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని దాని మీద ఆ రైతాంగానికి సాగునీరు అలాగే దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది కోట్ల జనాభాకి కూడా త్రాగునీరు కూడా సస్యశ్యామలంగా రావాలి ఫ్యాక్టరీలు ఉప్పు ఫ్యాక్టరీ కానీ అటు రైట్ కెనాల్ కానీ ఇటు లెఫ్ట్ కెనాల్ కానీ రెండింటికి కూడా సస్యశ్యామలంగా నీరు సరఫరా కావాలి ఆంధ్రప్రదేశ్ కంటే గోదావరి జలాలు అతి ముఖ్యమైనవి ఆ ముఖ్యమైన జలాలు పారుదల కోసం రేపు రాబోయే ప్రభుత్వాలు తక్షణమే దాని మీద చర్య తీసుకుని రైతాంగాన్ని కాపాడుకొని ఈ దేశానికి అన్నదా అన్నం పెట్టేటువంటి అన్నదాతను కాపాడుకోవడానికి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలని చెప్పి ప్రభుత్వాలు డిమాండ్ చేస్తాం అందరికీ నమస్కారం కౌలు రైతులు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కౌలు రైతులే నూటికి ఎనభై శాతం కౌలు రైతులే పంట పొలాల్లో ఉన్నారు పంటలు పండిస్తూ ఉన్నారు అయితే రైతాంగానికి వచ్చేటటువంటి స్కీములన్నీ ఏదైతే ఉన్నాయో కౌలు కూడా అమలు చేయాలి అలాగే నిబంధనలతో కూడినటువంటి హక్కు ఏదైతే వాళ్ళకి పౌరుకాట్లు ఇస్తూ ఉన్నారో అది భూ యజమాని అంగీకారంతోనే ఇస్తామని చెప్తా ఉన్నారు భూ యజమాన్ని ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వాలపైనే ఉంది తప్పితే కౌలు రైతులు కాదు కౌలు రైతుల సంఘాలు కాదు భూ యజమానులని అనుమతి లేకపోయినా లేకపోతే వాళ్ళని ఎడ్యుకేట్ చేసి అనుమతితోనైనా కానీ ప్రభుత్వమే కౌలు రైతులందరికీ కౌలు కార్డులు ఇవ్వాలి తద్వారా భూ యజమానికి దక్కేటటువంటి ఏ విధమైనటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు ఉన్నాయో అవన్నీ కూడా కౌలు రైతులకు కూడా అందే విధంగా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలు నష్టపోయేది కౌలు రైతు భూ యజమానికి ఈ నష్టమేమన్నా జరిగితే భూ యజమానికి చేరుతూ ఉన్నాయో కౌలు రైతులు నష్టపోతూ ఉన్నారు కొన్ని చోట్లయితే అసలు ఎవరికీ చేరే పరిస్థితి లేదు అలాగే రాయితీలు ఇవ్వాల్సింది బ్యాంకు లోన్లు కానివ్వండి అలాగే విత్తన సబ్సిడీ కానివ్వండి ఇవన్నీ కూడా కౌలు రైతులు చేరాలి అంటే ఆ విధంగా చేరాలంటే ఇప్పుడు కౌలు రైతుల సంఘంగా పన్నెండు పేజీలతో కూడిన మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది కౌలు రైతుల సంఘం నాయకులు రాష్ట్ర నాయకత్వం అయితే ఈ మేనిఫెస్టోని ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం ద్వారా రానున్న కాలంలో ఈ మేనిఫెస్టోను అమలు చేయడం ద్వారా భారతదేశంలో ఉన్న అలాగే మన రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కౌలు రైతులని ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము కోరుతా ఉన్నాం డిమాండ్ చేస్తాం అందరికీ నమస్కారం డైరా ప్రభాకర్ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఐదులో కౌలుదారి యాక్ట్ వచ్చింది అక్కడి నుంచి రెండు వేల పదకొండులో రెండు వేల నాలుగులో మారుతూ మారుతూ రెండు వేల పంతొమ్మిదిలో ఒక చట్టం చేశారు ఆ చట్టం యొక్క సారాంశం ఏమంటే రైతు అంగీకారంతో తోటి కౌలు రైతుకి అంగీ కార్డు ఇవ్వాలి ఐడెంటిటీ కార్డు ఇవ్వాలని చెప్పి రైతే ఏమో ఆ కార్డు ఇవ్వడానికి అంగీకరించే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేదు అంటే రైతుని ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అందులో ప్రభుత్వం ఫెయిల్ అవుతావు ఒక భాగం రెండవది ఏమంటే కౌలు రైతును ఆదుకోవడానికి ఇవాళ రైతే దేశానికి వెన్నుముక లేదా వ్యవసాయానికి వెన్నుముక అంటా ఉన్నారు కానీ వాళ్ళ వాతావరణం ఏమంటే వ్యవసాయానికి కౌలు రైతే వెన్నుముకగా మారిపోయాడు నూటికి ఎనభై శాతం వ్యవసాయం అంతా కౌలు రైతు మీదే నడుస్తా ఉన్నాం ఈ బ్యాక్గ్రౌండ్లో కౌలు రైతుకి సంబంధించి ఏ విధమైన రాయితీలు ప్రభుత్వం ఇవ్వడం లేదు ఎందుకంటే భూమి అతని పేరు మీద లేదు కాబట్టి ఒకటి చేస్తున్నట్టు ఆధారం కూడా ప్రభుత్వం సరిగా ఇవ్వలేకపోతూ ఉంది కాబట్టి కౌలు రైతును ఆదుకునే పరిస్థితి లేదు కౌలు రైతు వెంట నీళ్లు గారి అందుకోసం మేము డిమాండ్ చేసేది ఏమంటే కౌలు రైతు ఎక్కడున్నా కానీ రెండు లక్షల రూపాయలు లోను రద్దు చేయాలని కోరుతా ఉన్నాం దాంతో పాటు ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు సాగు సాయం చేయాలని కోరుతా ఉన్నాం అట్లాగే తుఫాన్లు వరదలు అవన్నీ వచ్చినప్పుడు ప్రభుత్వం ఇచ్చే ఇన్సూరెన్స్ కానీ లేదా ఇతర రాయితీలు కానీ ల్యాండ్ మాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోతా పోతా ఉంది కానీ వ్యవసాయం చేస్తూ ఉంది కౌలు రైతు అందుకోసం అట్లాంటి రాయితీలన్నీ కూడా కౌలు రైతుకే దక్కేటట్టుగా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నా ఇట్లాంటి కోరికలన్నిటితోనూ ఒక పన్నెండు పేజీల డాక్యుమెంట్ కౌలు రైతులకు సంబంధించి రూపొందించడం జరిగింది కౌల్ రైతుల సంఘం రైతు సంఘం కోరేది ఏమంటే ఈ డిమాండ్స్ అన్నీ కూడా వివిధ రాజకీయ పక్షాలకి రాష్ట్ర స్థాయిలో రాజకీయ పక్షాలకి పంపిస్తున్నాం వాళ్ళు దీన్ని కూడా చదివి భవిష్యత్తులో వాళ్ళు ఎన్నికలకు వస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు మేనిఫెస్టోలు తయారు చేస్తారు కాబట్టి అందులో కౌలు రైతులకు సంబంధించిన డిమాండ్స్ని కూడా పొందుపరిచి కౌలు రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి అన్ని రాజకీయ పక్షాలని ప్రత్యేకంగా కోరుతా జీవి మాల్ ఫెస్టివల్ థీమ్ మార్ పండుగలన్నీ జీవి మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్ వన్ ప్లస్ వన్ వన్ టూ కాంబో ఆఫర్స్ అన్ని విభాగాలలో సారీస్ లేడీస్ కిడ్స్ మెన్స్ అండ్ షూటింగ్ షూటింగ్ విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్ మూడు మెగా ఫెస్టివల్స్ ఒక మెగా ఫ్యాషన్ ప్లేస్ జీవీ మాల్ విహార్ సెంటర్ ఆర్ఆర్ పేట్ ఏలూర్ పెళ్లిళ్లు పండుగలు వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు